హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మా ఇంట్లో మేము ఎలా ఉంటాము, అలాగే జీవితంలో మొట్టమొదటిసారిగా ఒక అడుగు అయితే ముందుకు వేశానండి. అది ఏంటి అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను. అయితే ఈరోజు నేను హైదరాబాద్కు బయలుదేరుతూ ఉన్నానండి. మా పెద్దమ్మాయి అక్కడే ఉంది కదా, ఎప్పుడైనా కూడా చాలాసార్లు చూపించానండి. పొడులన్నీ తీసుకొని పోవటము, ఏదో ఒకటి స్నాక్స్ చేసుకొని పోవటము అలాగా చూపిస్తూ ఉంటాను. అయితే ఈసారి వెరైటీగా పల్లీలు అడిగిందండి. సో ఇంకా వాటితో పాటుగా కారం బొరుగులు అనమాట. ఈ రెండింటిని చేసుకొని తీసుకొని వెళ్తూ ఉన్నాను. ఇంకా అలాగే అత్తయ్య వాళ్ళకు టిఫిన్ వచ్చేసి ఉగ్గాని చేశానండి. ఇలాగా ఎప్పుడైనా కూడా ప్రయాణం ఉంది అని అనుకుంటే ఈజీ టిఫిన్, సింపుల్గా పూజ ఇలాగా చేసుకుంటాను.
పెన్నాలు తీసుకురమ్మనింది సరిత.
సోనీనా?
సోని వంటలు చేసుకోవాలంట అని చెప్పి నేనేం చేసినానంటే వీటికి మూతలు ఇట్లా చేపించుకున్నా.
ఓహో.
పిల్లలకి చేతులు కాలుతాయి కదా అని చెప్పేసి ఇట్లా గుబ్బలాగా పెట్టి ఇట్లా ఒక రెండు చేయించుకున్నాను. కొత్త పెన్నాలు అనమాట, స్టీల్వి.
యావి?
ఇవి రెండు నీవి స్టీల్ పెన్నాలు.
అవునా?
నీ దానిలకు ఇట్లాంటి మూతలు చేపించిన.
ఇప్పుడు ఏం ఏడ పెడతాను?
సోనికి కావాలంట.
తీసుకుపో.
ఆ?
తీసుకుపో.
సోనీకి అయితే తీసుకుపోమంటది పెద్దమ్మ.
ఎవరికైతే ఉంది కానీ అక్కడంటే ఎవరైనా తీసుకుపోవాల్సిందే.
ఉప్పు, కారం బొరుగులు, తర్వాత పల్లీలు. ఈసారి పొడులు ఏం చెప్పలేదు, ఓన్లీ బొరుగులు మాత్రమే చెప్పింది.
ఇగో ఇగో. ఇగో.
ఇవి సరిత చేసిన ఇడ్లీలకు తినడానికి ఇవి ప్లేట్స్.
మళ్ళీ బొరుగులు పెట్టుకుపోనీ అది మళ్ళా.
పెట్టాలనా?
తల్లి మేము తినలేము.
సరే సరే, అయిపోయింది, ఫినిష్. యాలత్తమి.
ఏమో ఎవరికన్నా ఏం తీసాయి నీకుంటాయి.
దేవుడా,
అన్నీ ఒకటేసారి కొనలేమని మా పెద్దమ్మ అప్పుడు రెండు అప్పుడు రెండు ముందు జాగ్రత్త.
ఇప్పటి నుంచే ముందు జాగ్రత్త అనమాట.
ఎంతమంది సవరణ చేయాలక్క.
అంతే కదమ్మా, అందరు కలిసి ఉంటేనే కదా ఏదైనా పనులు. చాలా వెంకటేశ్వర.
ఇంకా నిన్నటి వీడియోలో మాత్రము చాలామంది ఏంటండి ఒక చెంబులో నీళ్లు పెట్టారు, ఇంకో చెంబులో ఏం పెట్టారని అడుగుతూ ఉన్నారు. ఆ చెంబులో వచ్చేసి కాశీ తీర్థం ఉందండి. అలాగా మనము చెంబు పెట్టేసుకొని రోజు ఒక పువ్వు పెట్టడం వల్ల చాలా మంచిదని అత్తయ్య చెప్పారనమాట. ఇంకా యంత్రం కూడా ఉందండి. ఆ యంత్రం మాత్రము ఇక్కడ నంద్యాలలో బసవన్న గుడి స్వామి ఇచ్చారనమాట. మనకు శుక్రవారం కానీ శనివారం కానీ ఇలాగ పెరగన్నం పెడితే మంచిదని చెప్పేసి అన్నారు కాబట్టి ఉదయాన్నే ఇలాగ పెరగన్నం చేసి పెట్టాను. అందరము ప్రసాదం అయితే తీసుకున్నామండి. ఇంకా ఇంట్లో నుంచి మేము ఎవరం కూడా ఇలాగా బయలుదేరామనుకో చక్కగా మా ఇంట్లో అందరు కలిసికట్టుగా పని ఇలా చేస్తారండి. మా మరిది లగేజ్ పెట్టడం అయితేనేమి, అలాగే అత్తయ్య మేము వెళ్ళిన తర్వాత స్నానం చేయకూడదని చెప్పేసి మేము వెళ్ళని తొలికే స్నానం చేయడం అయితేనేమి, మా వారు బాటిళ్ళకి నీళ్లు పట్టడం అయితేనేమి, మా మరిది గారు లగేజ్ ఇలాగ తీసుకుపోయి కార్లో పెట్టడం అయితేనేమి, అందరం కలిసికట్టుగా ఇలాగ చేసుకుంటాం అన్నమాట. ఇంకా ఆ తర్వాత సరిత నాతో పాటు వచ్చిందండి, నాకు తోడుగా వచ్చింది. అలాగే మొన్న శారీస్ది ఒక వీడియో చేశాను కదండి, అందులో చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టారనమాట. చాలా బాగున్నాయండి వెరైటీగా అని అన్నారు. ఇంకా వెరైటీ కలెక్షన్ ఏమైనా వచ్చాయేమో అని చెప్పేసి నాతో పాటు వచ్చింది. ఇంకా కొన్ని శారీస్ అయితే తీసుకొని వచ్చిందండి. సో ఇంకా సరిత మాత్రము ఎప్పుడైనా కూడా టిఫిన్ సెక్షన్ సరితనే అనమాట. ఇలాగ మంచిగా ప్యాకింగ్ చేసుకొని వచ్చింది అనమాట ఇడ్లీ చట్నీ. నేనైతే ఉగ్గాని తీసుకొని వచ్చానండి. అయితే ఇడ్లీ ఒకటి పార్సల్ అలాగనే ఉందని చెప్పేసి మధ్యలో ఒక తాతయ్యకి ఇచ్చామండి. ఇంకా ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చామన్నమాట. ఇంకా సరిత సరిత పని మీద వెళ్ళింది, నేను ఇంకా మా పెద్దమ్మాయి ఇద్దరం కలిసి ఇలాగా హోటల్కి వచ్చామండి. మర్యాద రామన్న, సరేలే మర్యాద రామన్నలో మర్యాదగా ఎంత బాగా చేస్తారని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. నిజంగానే చాలా బాగున్నాయండి ఐటమ్స్. అయితే ఆ రోజు వర్షం ఎక్కువగా పడుతుందని చెప్పేసి సూప్ ఇలాగా తెప్పించుకున్నాము. ఇంకా ఆ తర్వాత అందరూ కామన్గా ఈ పన్నీర్ కర్రో ఏదో ఇట్లాంటివేనండి, అసలు చూసి చూసి బోరు కొడుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి హైదరాబాద్లో ఉన్న కొండాపూర్లో ఉన్నటువంటి అమైరా సిల్వర్ జ్యువెలర్స్కి అయితే వచ్చేసానండి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అమైరా జ్యువెలర్స్ వాళ్ళు చాలాసార్లు మమ్మల్ని పిలిచారండి. చాలామంది ఒక షార్ట్ వీడియో పెట్టానన్నమాట. అందులో ఈ సిల్వర్ కొంటే ఏం లాభం అండి, తిరిగి వేయలేము, బంగారం అయితే తిరిగి వేయొచ్చు, మనకేం నష్టమే కదా అని ఒకరు కామెంట్ పెడితే, ఇంకొకరు ఏంటి ప్రమోషన్ వీడియోనా ప్రమోషన్ వీడియో అని ఇంకొకరు పెడితే, మీరు కొనుక్కోండి మా మీద రుద్దగాకండి అని ఇంకొకరు పెడితే, ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కామెంట్స్ పెట్టారనమాట. నేను ఆ కామెంట్స్ని కూడా డిలీట్ చేయొచ్చు, కానీ ఈరోజు నేను నా మనసు విప్పి చెప్పాలనుకున్నానండి. ఏంటంటే నిజంగానే ఇది ప్రమోషన్ వీడియోనేనండి. అమైరా సిల్వర్ జ్యువెలర్ వాళ్ళు చాలాసార్లు మనకు ఫోన్ చేశారండి, మీ ఫ్యామిలీ వ్లాగ్స్ చాలా బాగుంటాయండి, ఒకసారి మా షాప్కు రండి, విజిట్ చేయండి, చూడండి, మీకు నచ్చితేనే రివ్యూ ఇవ్వండి అని అడిగారండి. సో నాకు అది చాలా బాగా నచ్చింది అనమాట. అయితే నేను ఎక్కువ శాతం ఏదైనా ప్రమోషన్ చేయాలి అనుకుంటే 10 మందిని అడుగుతానండి. అక్కడ మా బంధువులందరూ హైదరాబాద్లో చాలామంది ఉన్నారనమాట. అందరినీ అడిగానండి. సో ఇలాగా మనకు సిల్వర్ జ్యువెలరీ ప్రమోషన్ చేస్తే బాగుంటుందా, వీటి వల్ల నష్టమా లాభమా, మనకు మేలా కీడ అన్నీ అడిగే రంగంలోకి వచ్చానండి. సో ఈరోజు నాకు ఉన్నటువంటి డౌట్స్ మీరు కూడా తెలుసుకుంటారు, మీకు అన్నీ తెలుసు అనుకోండి, ఇంకా తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఇవాళ వీడియో షేర్ చేస్తున్నాను.
నమస్కారం, బాగున్నారా? కూర్చోండి.
రండి మరి.
చెప్పండి మేడం, ఎలా చూద్దాం అనుకుంటున్నారు నెక్లెస్ కానీ?
ఫస్ట్ మనమైతే తక్కువ ప్రైస్ నుంచి చూద్దాము, ఎందుకంటే ఎక్కువ ప్రైస్ నుంచి చూసిన తర్వాత తక్కువ ప్రైస్ మనం చూడలేము కాబట్టి First తక్కువ నుంచి ఎక్కువకి వెళ్దాం అనమాట.
Okay okay madam. Yes madam. మన
మాకు నచ్చినవి మేము తీసుకుంటాం మా బడ్జెట్లో.
ఎస్ మేడం, కంపల్సరీ మీ సాటిస్ఫాక్షన్ అయిన తర్వాతనే మీరు బిల్ చేద్దరు.
ఓకేనా?
ఓకే, మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి నెక్లెసెస్ మీకు 3000 నుంచి కూడా ఉన్నాయి మేడం.
ఓకే. ఓకే.
హైయెస్ట్ మన దగ్గర హారం వచ్చేసి 1 lakh వరకు కూడా ఉన్నాయి మన దగ్గర starting ఉన్నవి.
3000 నుంచి 1 lakh వరకు.
ఓకేనా?
ఓకే. ఇప్పుడు ఏమైనా దసరా ఆఫర్స్ ఏమైనా ఉన్నాయన్నా?
ఎస్ మేడం, ఇది దసరా ఆఫర్ మేడం, 9 days మీకు.
అవునా?
మీరు ఏదైనా ప్రోడక్ట్ ఇప్పుడు లిమిటెడ్ ఉన్నాయి మనకి, కొన్ని సెలెక్టెడ్ పీసెస్ ఉన్నాయి.
ఓకే.
దీని మీద ఫ్లాట్ 50% ఆఫ్ వచ్చేస్తుంది డైరెక్ట్గా.
ఓహో.
ఇప్పుడు 1 lakh హారం ఇలాంటిది ఏదైనా సెలెక్ట్ చేశారనుకోండి, ఇది ఇప్పుడు ఆఫర్లో ఉందనుకోండి, ఇది 1 lakh product మీకు ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1,28,000 ఉంది.
ఓకే.
ఇది ఫ్లాట్ 50% డిస్కౌంట్కి వచ్చేస్తుంది మనకి.
అంటే ఎంత పడవచ్చు?
చెప్తే 64 దాకా వస్తుంది మనకు.
ఓకే, 50% ఆఫర్ ఏ దాని మీదైనా కూడా,
ఎస్ మేడం, అదే సెలెక్టెడ్ పీసెస్ మీద వచ్చేస్తుంది మనకి.
సెలెక్టెడ్ పీసెస్ మీద మాత్రమే, అన్నిటి మీద లేదు.
కొన్ని మాత్రమే, అన్నిటి మీద రాదు మేడం.
ఇది ఓన్లీ దసరా ఆఫరే.
ఎస్ మేడం,
చూడండి, మనకి ఏంటంటే నవరాత్రులు బిగిన్ వచ్చేసి 22 కదా, సో మనకు పండగ 2 వరకు కాబట్టి ఈ 9 రోజులు మనకు ఓన్లీ సెలెక్టెడ్ పీసెస్కి మాత్రమే 50% ఆఫర్ అనేది ఉంటుంది. సో ఎవరైనా తీసుకోవాలని అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇక్కడికి రండి, చాలా బాగున్నాయి అన్నమాట. మెయిన్గా ఏంటంటే మనకి ఇప్పుడు బంగారు కూడా చాలా రేట్ ఎక్కువగా ఉంటుంది. మనం ప్రతి ఫంక్షన్కి తీసుకోలేము. మనకేమో ఆడవాళ్ళకి కోరిక ఎక్కువ, అన్నిట్లలో వేసుకోవాలి మంచిగా. ఇప్పుడైతే ఇంకా కొంతమంది మ్యాచింగ్ సెట్ కూడా తీసుకుంటూ ఉన్నారు. అలాంటప్పుడు గోల్డ్ ఫినిషింగ్తో ఉన్నటువంటి జ్యువెలరీ మనం హ్యాపీగా తీసేసుకొని కొనేసుకొని వేసేసుకోవచ్చు. ఓకేనా? ఈ 9 రోజులు మంచిగా ఆఫర్ ఉంటుంది కాబట్టి తప్పకుండా ఇక్కడికి విచ్చేయండి. ఇంక ఇప్పుడైతే చూద్దాం రండి.
ఇది చూడండి మేడం, ఇది గోల్డ్ వర్క్లో మనకి ఎంబోజ్ వర్క్ వస్తుంది.
ఓకే.
మ్యాంగో మాల ఇది మొత్తం మనకి విత్ పెండెంట్ లక్ష్మీదేవి.
అవును.
అండ్ ఇవి వచ్చేసి మీకు పూసలు వస్తాయి మనకి. ఓకేనా, ముత్యాలు వస్తాయి మనకి మంచిగా మీకు.
ఓకే. ఓకే. ఇది ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు అంటారు?
ఇది వెయిట్ వచ్చేసి 107 గ్రామ్స్ వస్తుంది మేడం. ప్రైస్ మనకి పీస్ కాస్ట్ వైజ్ వస్తుంది 27,600 ఉంది మేడం ఇది మనకి.
ఓకే. గోల్డ్ ఫినిషింగ్తో ఉన్నటువంటి సిల్వర్ అన్నమాట. ఇది చాలా బాగుంటుందండి, ఫినిషింగ్ కూడా చాలా బాగా చేశారు. పెండెంట్ వచ్చేసి లక్ష్మీ పెండెంట్.
మీరు
అలాగే ఇట్లాంటిది మీరు చూసే ఉంటారండి, మాకు కూడా ఉందన్నమాట.
చూడండి ఒకసారి, డైమండ్ కట్లో గోల్డ్ ఫినిష్ వస్తుంది మనకి.
ఓకే.
లక్ష్మీదేవి ఫుల్గా ఉంటుంది మనకి, ఫ్లవర్లో కూర్చున్నది కానీ పికాక్ మోడల్ కానీ డైమండ్ కట్లో వస్తుంది.
ఓకే.
క్లోజ్ సెట్టింగ్ మనకి విత్ పర్ల్స్ వస్తాయి మనకి.
ఓకే.
అండ్ హ్యాంగింగ్ కూడా ఉంటాయి. సేమ్ మనకి ఇయర్ రింగ్స్ కూడా దొరుకుతాయి మనకి.
సేమ్ ఈ డాలర్ టైప్లో మనకి ఇయర్ రింగ్స్ ఉంటాయి.
డాలర్ టైప్లో ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి.
ఓకే. సెట్ సెట్ అన్నీ ఉంటాయా?
ఇది సెట్ అన్నీ దొరుకుతాయి మనకి.
మనకి సపరేట్గా కావాలని కూడా చేపిస్తారా మీరు?
ఆర్డర్ కస్టమైజ్ ఉండదు మేడం, మన దగ్గర సపరేట్గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు మనం తెప్పిస్తాం కూడా మళ్ళీ.
కస్టమైజ్? ఓకే. ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి 32,000 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే. మనకు గ్రామ్స్ వచ్చేసి?
ఇది గ్రామ్ 105 గ్రామ్స్ వస్తుంది madam.
Okay.
Piece cost value వస్తుంది మనకి.
బాగుంది, చాలా బాగుంది అసలు. లక్ష్మీదేవి మామూలుగా కూర్చున్నారు ఇక్కడ.
ఇది ఒకటి చూడండి మేడం, ఇది 9 స్టోన్స్ నవరాత్రులు ఇట్లా వస్తుంది మనకి.
ఓహో, నవరత్నాలు.
ఇది మనం ఎలా అయినా వాడుకోవచ్చు, ఇది ఫ్లెక్సిబుల్ ఉంటుంది మనకి ఇది.
ఓకే.
ఓకేనా, బాజు బందులాగా వాడుకోవచ్చు, చిన్నపిల్లలకి వేయచ్చు, మీరు కూడా వాడచ్చు ఇది.
ఇవి యాక్చువల్గా అయితే పూర్వకాలంలో మా నానమ్మ వాళ్ళు వేసుకున్నటువంటి మోడల్ ఇది.
Yes madam, yes madam. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మనం మళ్ళీ ఓల్డ్ స్టైల్ మాత్రమే రీప్లేస్ చేస్తున్నారు మనకి డిజైన్స్ అన్ని.
ఇది మొత్తం నవరత్నాలు వచ్చాయి. అవును, ఓల్డ్ is gold. <laughs> చాలా బాగుందండి ఇది.
కదా, ఇది బాగుంది.
ఇప్పటికి కూడా అంటే అత్తమ్మ వాడే కమ్మలు ఇవే. చాలా బాగుంది అసలు. ఇది జేజి పెట్టుకున్న కమ్మలు.
ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి మనకు కాసులు మాల అంటాం కదా, ఇది చిన్న నెక్లెస్ టైప్ వస్తుంది, పిల్లలకు కానీ ఎవరికైనా యూజ్ చేయొచ్చు మనం.
అవును అవును.
కాసుల్లాగా వస్తుంది, విత్ లక్ష్మీదేవి వస్తుంది దాంట్లో మనకి.
పైన
లైట్ వెయిట్ ప్రోడక్ట్ ఇవి మనకి. ఇది మొత్తం కుందన్ వర్క్ వస్తుంది, గ్రీన్ అండ్ రెడ్ వస్తుంది.
ఓకే.
33 గ్రామ్స్లో వస్తుంది మనకి ఇది.
ఓహో, లైట్ వెయిట్.
లైట్ వెయిట్, చాలా లైట్, పిల్లలకు కూడా బాగుంటుంది పిల్లలకి.
పిల్లలకైతే చాలా బాగుంటుంది ఇది. సూపర్గా ఉంది.
ఇంకొకటి చిన్న పిల్లలకి వేసాక మనం భయపడిన అవసరం లేదు, కొంచెం లో ఇన్వెస్ట్మెంటే కాబట్టి.
అట్లా పిల్లలకు ఏదన్నా గోల్డ్ వేస్తే మనం పిల్లల చుట్టూరు తిరగకుండా ఇవి వేసామనుకో హ్యాపీగా ఉండొచ్చు అనమాట మనం.
ఇది న్యూ ప్రోడక్ట్ మేడం, రీసెంట్గా లాంచ్ చేశారు మన దగ్గర.
ఓకే.
ఇది చూడండి ఒకసారి, కంప్లీట్ కుందన్ వర్క్లో వస్తుంది మనకి. బీడ్స్ అనేవి ఇలా యాడ్ అవుతూ వచ్చేస్తాయి మనకి.
ఓకే.
ఇది ఏంటంటే బొట్టుమాల టైప్లో మనకి దానికి సిమిలర్గా వచ్చే డిజైన్స్ ఇవి మనకి.
అవునవును.
చూడండి, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో మనకి ఇట్లా కుందన్ వర్క్ పీకాక్ మోడల్లో వస్తుంది మనకి.
ఈ రెడ్ అండ్ గ్రీన్ మామూలుగా కుందన్ కాంబినేషన్ కదా, ఇక్కడ చుట్టూరు ఏంటంటే ముత్యాలు రావటంలో ఇంకా చాలా బాగా హైలైట్ చేశారనమాట.
ముత్యాలు కూడా హైలైట్ అవుతుంది.
ఇది చాలా బాగుందండి.
చెప్పండి మేడం, పక్కకు పెడదాం, మిగతా చూడండి.
ఇదొకటి పక్క పెట్టండి.
ఎస్ మేడం, ఇంకేమైనా పక్కకు పెట్టమంటారా దీంట్లో ఏమైనా?
ఇంకా ఇవన్నీ వద్దు.
Yes madam.
Okay. ఇదేంటండి?
ఈ ప్రోడక్ట్ చూడండి, లక్ష్మీదేవిది. ఇది కూడా మీకు పీకాక్ మోడల్ మిడిల్లో లక్ష్మీదేవి వస్తుంది.
ఓకే.
ఫుల్ యాంటిక్ డిజైన్ ఇది మీకు, యాంటిక్ టెంపుల్ కలెక్షన్ లాగా వస్తుంది మనకి.
అవును. ఓకే.
ఈ పల్స్ కూడా యాడ్ అవుతాయి, గ్రీన్ అండ్ మనకి ముత్యాలు యాడ్ అవుతాయి మనకి.
ఓహో,
ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. కుందన్ వర్క్ ఇవన్నీ మీకు.
అవును. ఇప్పుడు ఈ మోడల్ ఎక్కువ తీసుకుంటున్నారు.
ఇవే ఎక్కువ మనకి ఇదవుతున్నాయి, మూవ్మెంట్ ఉన్నాయి మేడం.
కరెక్ట్. ఓకే, చాలా బాగుంది.
మోజనెట్ కలెక్షన్ ఇది మనకి.
ఓకే.
ఇది ఏంటంటే మోజనెట్ మీకు కంప్లీట్గా వైట్గా షైన్ అయితే కలెక్షన్ ఇది మీకు. దీంట్లో మళ్ళీ మీకు పింక్ కానీ బ్లూ స్టోన్స్ అనేవి బీట్స్ ఇవన్నీ వస్తాయి మనకి.
ఓకే.
దీంట్లో చక్రీ స్టోన్స్ వస్తాయి ఇవన్నీ మీకు. ఒకసారి చూడండి, బాగుంటాయి మోడల్ ఇవి కూడా.
ఈ స్టోన్స్ కూడా ఒకే షేప్లో ఉండవు కదా?
ఒక్కో షేప్లో రావు మేడం ఇవి, ఇవన్నీ షేప్లెస్ లాగా ఉంటాయి మనకి.
అవును. ఓకే. అంటే మనకు చూడటానికి డల్ ఫినిషింగ్ ఉన్నా కూడా వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది.
లుక్ హైలైట్ ఉంటుంది మీకు.
అవును. ఇప్పుడు చాలా మంది తీసుకుంటున్నారు ఇవి. ఇంకా వీటికి ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దగా వచ్చింటాయి కదా?
Yes madam, Last pendant ఉంది ఆ సైజులో వస్తాయి మనకు, కొంచెం మీడియం సైజులో వస్తాయి మనకి.
okay. ఈ సైజులో వచ్చినాయా? గ్రాండ్గా ఉంటుంది అసలు, చాలా బాగుంది. ఇది మొత్తం గోల్డే. మా పెళ్ళప్పుడు చేయించుకున్నటువంటి నెక్లెస్లు అనమాట ఇవి. చాలా బాగుంది, మొత్తం లక్ష్మీదేవులే. మనకేంటంటే ఇది సిల్వర్ జ్యువెలరీ కాబట్టి మనం ఒకవేళ రిటర్న్ వేస్తే మాకు ఎట్లా మీరు?
ఇది విత్ GST 40% return చేసాం మేడం మన స్టోర్లో అయితే మీకు.
ఓకే.
ఇది ప్యూర్ సిల్వర్ 92.5 వస్తుంది, విత్ హాల్ మార్క్ ఉంటుంది మీకు 92.5 అని. ఈ ఫ్యూచర్లో మీరు ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసినా కానీ విత్ GSTతోని 40% రిటర్న్ చేస్తాం మేడం బిల్ వాల్యూలో.
ఓకే. మరి
ఓ అయితే మాకు 40% రిటర్న్ వచ్చింది. అప్పుడు మళ్ళీ కొంచెం వేసుకొని మళ్ళీ కొత్త మోడల్ తీసుకోవచ్చు.
అట్లా కొత్త మోడల్ తీసుకోవచ్చు, మనకు నచ్చినటువంటి డిజైన్స్ ఉన్నటువంటి హారాలు కూడా తీసుకోవచ్చు, హ్యాపీగా వేసేసుకోవచ్చు.
నైస్.
అందుకే నాకు ఈ డౌట్ ఉంది కాబట్టి అడిగాను అనమాట.
Yes ma'am, compulsory.
ఎందుకంటే మనము ఏదైనా ఒక దాని మీద పెట్టున్నామంటే మనం అన్నీ తెలుసుకోవాలి కదా.
Yes madam, కంపల్సరీ.
మా సబ్స్క్రైబర్స్ కూడా అన్ని వివరాలు అడుగుతారనమాట, కాబట్టి మేము మిమ్మల్ని అడుగుతూ ఉన్నాము. ఓకే.
ఈ మధ్యలో ఉన్నది తీవా, సెంటర్లో ఉంది.
ఇది ఇమ్మంటారా?
అది ఇవ్వండి.
చూడండి, మీ చాయిస్ బాగుంది, అన్ని మంచిగా సెలెక్ట్ చేస్తున్నారు. ఇది కంప్లీట్ డైమండ్ లుక్ మనకి ఇది.
సెలెక్ట్ చేసుకోవడం ఒక ఆడవాళ్ళకే సాధ్యం.
ఇది చూడండి, మొత్తం గ్రీన్ స్టోన్స్ వస్తాయి మీకు, డైమండ్.
ఓకే.
ఇవన్నీ మనకి వచ్చేసి క్లోజ్ సెట్టింగ్ వర్క్లో వస్తాయి మీకు.
ఓకే,
పెండెంట్ హైలైట్ అవుతుంది మీకు. సింగిల్ లైన్ హారం ఇది మనకి 3/4 విడ్త్లో వస్తుంది.
ఇది ఎన్ని గ్రామ్స్?
అవును.
ఇది వెయిట్ వచ్చేసి 85 గ్రామ్స్ వస్తుంది, 85.5 మనకి.
37,000.
37,800 rupees piece cost rate ఇది మనకి.
ఓకే,
వావ్,
సూపర్, చాలా బాగుంది కదా.
బాగుంది కదా, సింపుల్గా నైస్గా అలా ఉంది, క్లాసిక్గా
సింపుల్గా హైలైట్గా ఉంది. అసలు ఫినిషింగ్ చాలా బాగుంది. మెయిన్గా
బాగుంది ఇది.
డాలర్ సూపర్ ఉంది కదా.
ఈ డాలర్ డిటాచబుల్ అండి? అట్లా ఏం లేదా?
ఆహా లేదు, ఫిక్సే.
లేదు మేడం, ఫిక్స్డ్
ఏమంటే మనకు డిటాచబుల్ ఉందనుకో మంచిగా వేరే వాటికి వేసుకోవచ్చు. సో ఇదేంటంటే సింగిల్ లైన్ కాబట్టి ఇంకా ఫిక్స్ ఇచ్చేసారు, ఇంకా వీటికి ఆప్షన్ లేదనమాట.
ఫిక్స్ is అదే హైలైట్ దాన్ని లాకెటే అదే హైలైట్ అవుతుంది అన్నిటికీ.
అట్లా
ఈ కమ్మల్స్ అయితే ఓన్లీ చైన్ కాస్ట్ 37?
అన్నిట్లకు కమ్మలు కంపల్సరీగా ఉంటాయి.
Yes madam.
అట్లా ఇటు కమ్మలు లైట్ వెయిట్గా ఉన్నాయి, చాలా గ్రాండ్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి.
కమ్మలు బాగుంది.
అంటే ఇప్పుడు మనము రాళ్ళవి తీసుకున్నాం కదా, వీటికి ఎట్లా సోని?
సేమ్ ఏదానికైనా బిల్కి 40% ప్లస్ GST వెనక్కి ఇస్తారు.
ఓకే, ఈ నెక్లెస్ చూడండి, పిల్లలకి మనము వడ్డానంగా పెట్టొచ్చు, అలాగే మనకు నెక్ కూడా పెట్టుకోవచ్చు అనమాట.
అదే.
సో ఇది మనము 2 in 1గా వాడుకోవచ్చు. మెయిన్గా మనకు వెండి అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది అప్పట్లో పట్టీలు, అంటే గజ్జెలు తీసుకునే వాళ్ళము, కడియాలు తీసుకునే వాళ్ళము, అలాగే వెండివి ఉంగరాలు కూడా చేయించుకునే వాళ్ళము. అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే సిల్వర్ జ్యువెలరీ. సో మనకు బంగారు కోటింగ్తో ఉన్నటువంటి ఐటమ్స్ అన్నమాట. చాలామంది ఇవి పాలిష్ పోతుందేమో, మనకి ఎన్ని సంవత్సరాలు వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. ఇది కనీసం అంటే మనకు 2 సంవత్సరాలు 3 సంవత్సరాల వరకు ఉంటుందండి. మనం పెట్టుకునే విధానాన్ని బట్టించి ఉంటుందన్నమాట. మనం ఎక్కువగా వీటిని జిప్లాక్ కవర్స్లలో పెట్టుకోవడము, దూదిలో పెట్టుకోవటము అలాగా చేస్తూ ఉండాలి. ఒకవేళ ఎవరైనా ఈ జ్యువెలర్స్ని కొన్న వాళ్ళు ఏ విధంగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈ నెక్లెస్ చూసారా, అసలు మిగతావన్నీ అండి మనకి చూస్తూ ఉంటే చూడాలనిపించింది. కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. మనకు ఒకవేళ స్తోమత లేనప్పుడు తక్కువ ఖర్చులో ఇట్లాంటి నగలను కూడా మనం కొనుక్కోవచ్చండి. ఇప్పుడు అలా అనుకోవటానికి కూడా లేదండి, వెండి ఏం తక్కువ ధరలో లేదు, అది కూడా కాస్ట్ బాగా పెరిగిపోయింది. ఒకప్పుడు వెండి నగలా అంటే వెండి నగలా అని అనేవాళ్ళు, ఇప్పుడు అలా అని కూడా అనడానికి లేదండి.
ఎందుకంటే మనకు చాలా మంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సెట్ చేసుకుంటూ ఉన్నారు. మ్యాచింగ్ శారీకి తగ్గట్టుగా, అలాగే డ్రెస్కి తగ్గట్టుగా మ్యాచింగ్ మనకి నగలు కూడా సెట్ చేసుకుంటున్నారు. అలాంటప్పుడు ఇలాగ సిల్వర్ జ్యువెలరీ మనం తీసుకుంటే చాలా మేలండి. మనకైతే ఎక్కడ నష్టం అనేది ఉండదన్నమాట. ఇంకా అలాగే మామూలుగా చిన్న చిన్న చైన్స్ ముత్యాలు ఉన్నాయి. అలాగే మామూలుగా వెండివి చైన్స్ ఉన్నాయండి. మనకేంటంటే వెండి చైన్లలో కొంతమంది మన జాతకముని బట్టించి రాళ్ళు చేయించుకుంటాం కదా, అట్లాంటివన్నీ మనకు వెండి చైన్లలో కూడా మనం వేసుకోవచ్చు. అట్లాగా కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే నెక్లెస్లు మాత్రము సింపుల్వి ఉన్నాయి, తక్కువ వెయిట్లో ఉండేటివి ఉన్నాయి. మనకు తక్కువ వెయిట్ ఉండి ఎక్కువ గ్రాండ్గా ఉండేటట్టుగా అట్లాగా కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మేము ఇక్కడ ఏమనుకుంటున్నామంటే మనకు నెక్లెస్లు బాగా కనబడాలి అంటే కింద బ్లాక్ ఉంటే బాగుంటుంది కదా అని అట్లాగా అనుకుంటున్నాము. కానీ అక్కడ థీమ్ ఏంటంటే ఈ కలరే కాబట్టి ఖచ్చితంగా ఆ కలర్లోనే మొత్తం అన్నీ అలాగా సెట్ చేశారండి. మనం చూడాలే కానీ చూపించే వాళ్ళు చాలా ఓపికగా చూపిస్తూ ఉన్నారు. ఇంకా ఈ నెక్లెస్ చూసారా, నానొత్తని పూర్వకాలంలో నానమ్మ వాళ్ళు వేసుకున్నటువంటి హారం అండి. అసలు ఇది ఎంత బాగుందంటే నాకు నిజంగా చాలా బాగా నచ్చిందండి. ఫినిషింగ్ అనేది చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ నెక్లెస్లు మాత్రము రకరకాల మోడల్స్ ఉన్నాయండి. నక్షి model, temple model, antique model, diamond కట్టు, అలాగే సీజెడ్, ఇంకా పోల్కీసు, విక్టోరియను, మొజానైటు, కుందను, ఇంకా కాసుల పేరు కూడా చూపించానండి. మనకు అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ దొరుకుతున్నాయి అన్నమాట. ఇంకా ఈ అద్దంలో కొన్ని నగలు పెట్టారండి, అక్కడ చూస్తూ ఉండిపోయానండి. అసలు మనకేంటంటే ఒక్కటి పెట్టుకుంటే చాలండి, ఇంకా మిగతావి పెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. అట్లాగా చేయించారు. అసలు మనకు స్టార్ట్ అయ్యేది అంటే 600 నుండి అండి. ఒక ఉంగరం కాడ నుంచి మనకు 600 నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా హారాలు మాత్రం 20,000 నుంచి స్టార్ట్ అవుతాయి. అలాగే వడ్డానాలు కూడా 20,000 నుంచి స్టార్ట్ అవుతాయండి. మనకు బ్రైడల్ సెట్ అనేది మొత్తం అంతా సెట్టింగ్ ఒక 3 లక్షలలో అయితే కుదిరించుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత మొత్తం అంతా అలాగా చూస్తూ ఉన్నానండి. మనము ఒక బట్టల షాపుకు వెళ్ళినా, ఒక నగల షాపుకు వెళ్ళినా కూడా ఎంత ఓపిక వస్తుందంటే ఆడవాళ్ళకి నిజంగా అలాగనే చూస్తూ ఉండిపోతాం కదా. అందులో మన అమైరా జ్యువెలర్స్లో ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయండి. నాకు ఎక్కడ బాగా నచ్చిందంటే తక్కువ వెయిట్ నుంచి పెట్టారు కాబట్టి మనకు మన బడ్జెట్కి తగ్గట్టుగా మనం తీసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత లగ్జరీ కౌంటర్కి అయితే వచ్చేసాను. చాలా బాగుందండి. అసలు బంగారు కూడా పని పడదు వీటి ముందర. అవును.
కదా, మోడల్ కూడా బాగుంది.
చాలా బాగుంది అసలు. వెనికిలో కూడా ఇట్లా ఇచ్చారనమాట, మొత్తం ఫిలప్ చేసేసారు.
హుక్కా.
చైన్ విత్ చైన్ వచ్చేస్తుంది.
ఓకే.
ఈ మోడల్ వచ్చి మనకి సవ్యసాచి మోడల్ టైప్ వస్తుంది madam.
Savyasachi.
Yes madam, similar design ఇది మనకి. దాంట్లో సిమిలర్ ప్యాటర్న్ ఇది. కంప్లీట్ గా గ్రీన్ స్టోన్స్ అనేది ఎంబోజ్ అయితే మనకి ఎక్కువ.
ఓకే. మోడల్స్ అనేది సవ్యసాచి.
సాచి.
సవ్యసాచి ఎందుకు అట్లా వచ్చింది?
ఆయన డిజైనర్.
Sabyasachi.
Yes madam, దాంట్లో సిమిలర్ ప్యాటర్న్ ఇది మనకి.
<laughs> సిమిలర్ ప్యాటర్న్ చాలా బాగుంది కదా.
మోడర్న్ వాటి మీదకి బాగుంటుంది.
ఓ, అన్ని ఫంక్షన్లకు తగ్గట్టుగా ఉన్నాయి ఇక్కడ.
అవును.
ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఈ కౌంటర్లో మాత్రం ఆఫర్ అంటే ఏది ఉండదన్నమాట. కానీ సెలెక్టెడ్ పీసెస్ చాలా అంటే చాలా బాగున్నాయి. నిజంగా గోల్డ్ వీటి ముందర పనికి రాదండి. తప్పకుండా అందరూ అమైరా జ్యువెలర్స్కి రండి, చూడండి ఒకసారి. ఇంకా మామూలుగా ఇప్పుడు నవరాత్రులలో ఉందన్నాను కదా, కొన్ని పీసెస్కి మాత్రం ఆఫర్ అనేది ఉంటుంది. సో ఒకసారి ఇవి కూడా వాటితో పాటు చూడండి, ఖచ్చితంగా నచ్చుతారు. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చాయి. ఒకవేళ మీరు తీసుకున్నటువంటి ఐటెంకి కలర్ పోయినా కూడా మనకు రీపాలిషింగ్ అనేది ఉంటుందండి, తప్పక వేస్తారు. మనం ఎక్కడికి పోయినా కూడా ఒకవేళ మనము అమ్మాలి అని అనుకుంటే ఆ రోజు మనకు వెండి రేట్ ఎట్లా ఉంటే అట్లాగా తీసుకుంటారనమాట. ఇంకా ఆ తర్వాత వడ్డానం చూస్తూ ఉన్నానండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మామూలుగా అప్పట్లో మా పెళ్ళిళ్ళప్పుడు వడ్డానాలు ఏంటంటే 16 తులాలు పెట్టించి, రాళ్ళు పెడితే నష్టం అని చెప్పేసి ఒట్టి బంగారుదే అండి, చుట్టూరు పట్టి బంగారు పట్టి పెట్టించి చిన్నది రాళ్ళ పథకం పెట్టించారనమాట. సో ఇది చూస్తుంటే నాకు భలే ఇంట్రెస్ట్ వచ్చేసింది. కుందన్ టైప్లో కదా, చాలా బాగుంటుందండి పెట్టుకుంటే. ఇప్పట్లో వడ్డానాలు అందరూ ఏంటంటే 22, 30 తులాలు పెట్టి కూడా చేయించుకుంటూ ఉన్నారు. అప్పుడు మనం చాలా సన్నగా ఉన్నాం కాబట్టి చిన్న వడ్డానం చేయించుకున్నానండి. ఇంకా ఇక్కడ వడ్డానాలలో కూడా కుందను, అలాగే గోల్డ్, యాంటిక్, డైమండ్ కట్టు, మొజానైట్, ఇట్లాగా అన్నిట్లకు సంబంధించి అన్ని రకాల ఆల్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇంకా ఆ తర్వాత చిన్న చిన్న చైన్లు అండి, బ్రాస్లెట్స్ ఉన్నాయి, చిన్నవి చైన్స్ ఉన్నాయి. ఇంకా ఈ సిల్వర్ జ్యువెలరీ ఏంటంటే మనం గిఫ్ట్ ఐటమ్గా కూడా ఇవ్వచ్చండి. మనం డబ్బులు పెట్టామనుకో దానికి దీనికి వాడుకుంటారు, గుర్తు అనేది ఉండదన్నమాట. అలా కాకుండా మనకు ప్యూర్ సిల్వర్తో తయారు చేస్తారు, ఓన్లీ కోటింగ్ మాత్రమే మనకు బంగారంతో వేస్తారు కాబట్టి హ్యాపీగా మనం వీటిని కొనుక్కొని ఇవ్వచ్చండి. మనకు ఒకవేళ నచ్చకపోయినా వాళ్ళు మళ్ళీ రిటర్న్ కూడా వేసుకుంటారు. లేదు ఈ మోడల్ పాతగైంది ఇంకో కొత్త మోడల్ కొనుక్కోవాలని అనుకున్నప్పుడు కూడా వేసేసి ఇంకొక నగ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత రింగులు చూస్తూ ఉన్నానండి. ఒక్క రింగ్ అన్న పెట్టుకుందాము, బాగా గ్రాండ్గా ఉండేదని చెప్పేసి చూస్తూ ఉన్నాను. కానీ నాకైతే అలవాటు లేదండి. జస్ట్ ఏదో మనకు కళ్ళారా చూస్తే ఆనందం అనిపించి అలాగే పెట్టుకొని చూస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత చెంపస్వరాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి ముత్యాలు ఉన్నాయి, ప్లెయిన్ గోల్డ్లో ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత వాటితో పాటుగా పాపిడి బిళ్ళలు అండి. అస్సలు పాపిడి బిళ్ళలు ఉన్నాయి, సూపర్గా ఉన్నాయండి. మనకు అంటే చిన్నగా అప్పట్లో పాపిడి బిళ్ళలు అంటే పెద్దగా పెట్టుకొని పాపిడి పన్న పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడు అట్లా కాదండి, పాపిడే తీయకుండా ఉన్నారు కాబట్టి చిన్నగా మనకు బిళ్ళ హైలైట్ చేస్తూ ఉన్నారు. మనకు చైన్ అనేది చిన్నగా పెడుతున్నారు, వాటికి చెంప పిన్నిసి అలాగ పెట్టుకుంటూ ఉన్నారు కదా. ఇంకా ఆ తర్వాత నల్ల పూసల దండలు కూడా చాలా బాగున్నాయండి. వాటిలో ప్లెయిన్వి అలాగే విత్ లాకెట్స్ ఉండేటివి ఉన్నాయి. మనకు ఏ రోజు డ్రెస్కి తగ్గట్టుగా ఆ రోజుగా మనం వేసుకునేటట్టు కూడా ఉన్నాయండి. అన్ని మోడల్స్ ఉన్నాయన్నమాట.
ఇంకా ఆ తర్వాత బ్యాంగిల్స్ చూస్తూ ఉన్నాను. వీటిలో గోల్డ్ ఫినిషింగ్ ఉన్నాయి, డైమండ్ కట్టు, అలాగే ముత్యాలవి, డైలీ యూజ్కు, అలాగే పిల్లలకి అన్ని అంతమందికి తగ్గట్టుగా ఉన్నాయండి. ఇందులో చిన్న పిల్లల కానుంచి ఏజ్డ్ పర్సన్ ఉన్న వాళ్ళందరికీ తగ్గట్టుగా పెట్టారండి. సో అందరూ వచ్చి ఇక్కడ చూసేయచ్చు, కొనుక్కోవచ్చు అనమాట. ఇంక ఈ గాజులు చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. పిల్లలకు ఒక రెండు తీసుకున్నామనుకో అటొకటి ఇటొకటి వేసుకుంటారు. లేదు మనం రాళ్ళ గాజులు తీసుకున్నామనుకో గాజులు వేసుకున్నప్పుడు మధ్యలో వేసుకుంటే కూడా ఇవి చాలా బాగుంటాయి. అలాగే మనకు కెంపువి ఉన్నాయి, మన తెల్లరాళ్ళు ఉన్నాయి, అలాగే ఓన్లీ ప్లెయిన్ గోల్డ్ ఉండేటివి ఇలాగా గాజులు ఉన్నాయండి. ఇవి మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి. ఆ తర్వాత పూసలు అనమాట. ఇందులో క్రిస్టల్, బీడ్స్, ఆల్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఆ తర్వాత పెద్దవి లాకెట్ అన్నమాట, డాలర్స్ ఉన్నాయండి. ఇవి మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట. ఇంక ఇక్కడ చూడండి కృష్ణుని బొమ్మ పెట్టి ఎంత బాగా చేశారో. మనకు ఒక ఇయర్ రింగ్ కోసం వెతికారు అంటే వందల డిజైన్స్ ఉన్నాయండి. అలాగే నెక్లెస్లు అయితేనేమి, వడ్డానాలు అయితేనేమి, బీడ్స్ అయితేనేమి, వందల డిజైన్స్ ఉన్నాయండి. ఇంకా ఇప్పుడైతే నేను రౌండ్ అంతా ఇలాగా చూస్తూ ఉన్నాను. అప్పట్లో మనకేంటంటే మామూలుగా రెడీమేడ్వి వేసుకుంటే మెడ అంతా నలుపు అవుతుందేమో అని భయపడేవాళ్ళు. అసలు ఇప్పుడు ఇట్లాంటివి వేసుకుంటే అసలు ఏమి మనకు ర్యాషెస్ కానీ నలుపు కానీ కావండి. ఎందుకంటే ఇది ప్యూర్ సిల్వర్తో తయారు చేసినటువంటి ఐటమ్ అన్నమాట. ఇంకా మొత్తానికైతే మొత్తం అన్నీ ఇలాగా చూసేసాను. లాస్ట్లో ఒక్క రెండు అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. ఇది తీసుకుందామా?
సరే, ఇదే తీసుకో.
ఇదైతే మీకు 50% ఆఫర్లో వచ్చేస్తుంది డైరెక్ట్.
ఓ,
ఓకే.
ఇది 51,000 ఉంది, ఫ్లాట్ 50%లో తగ్గిపోతుంది మనకి.
ఓకే.
నవరాత్రి 20 నుంచి స్టార్ట్ అవుతుంది మనకి ఆఫర్. మీరు అప్పుడు వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే అడ్వాన్స్ కూడా పెట్టి మనం పక్కకు పెట్టవచ్చు.
అట్లనా?
ఆఫర్లో అయితే మీకు 50% ఫ్లాట్ డిస్కౌంట్ అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు మాకు అడ్వాన్స్ ఎంత పే చేయాలంట?
20% వరకు పే చేయాల్సి ఉంది.
ఓకే సరే, అయితే మేము ఇప్పుడు 20% వరకు పే చేస్తాము. తర్వాత పాప ఇక్కడే ఉంటుంది కదా, సో తర్వాత వచ్చి తీసుకుంటాం.
Yes madam. Okay madam.
ఓకేనా?
Yes madam.
నేనైతే ఇది తీసుకున్నానండి, చాలా బాగుందన్నమాట. ఇట్లాగా ఆఫర్స్ ఉన్నప్పుడు తప్పకుండా మనం తీసుకోవాలి. మామూలుగా అయితే ఇది మనకి 55,000 ఆఫర్ మీద
ఆఫర్ మీద 25,000 27,000 లోపు వచ్చేస్తుంది మనకి.
సగానికి సగం మేలు అనమాట. సో తప్పకుండా అందరూ వచ్చేయండి. 22 నుంచి 2 వరకు మాత్రమే. సో నవరాత్రులు మాత్రమే ఉంటుంది. సెలెక్టెడ్ పీసెస్ మాత్రం మీదనే ఇట్లాగా ఉంటుందన్నమాట. సో తప్పకుండా వచ్చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఇంకా ఈ కౌంటర్లో మాత్రం ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఓకే అండి, ఇంకా మీ ఎంతమంది ఈ షాప్కి వచ్చారు, అలాగే ఎంతమందికి తెలుసు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మామూలుగా ఇది పెట్టి ఎన్ని రోజులు అవుతుందన్న
ఇది వచ్చేసి మనకి 5 మంత్స్ అవుతుంది మేడం. మేలో స్టార్ట్ చేస్తాం మేడం ఆల్మోస్ట్.
ఇక్కడ?
ఇది కంపెనీ అనేది 60 years old company madam మనకి.
ఓకే.
తెనాలిలో మనకి నటరాజ్ జ్యువెలరీ అనేది బేస్ చేసుకున్నాం మనకి.
Okay.
60 years old company ఇది మనకి, ట్రస్టెడ్ కంపెనీ మీకు ఏదైనా కానీ.
ఓకే.
హైదరాబాద్లో ఇంకెక్కడ
హైదరాబాద్లో వచ్చేసి బ్రాంచెస్ మీకు సోమాజిగూడ ఒకటి ఉంది, కొండాపూర్ ఒకటి, కోకాపేట ఒకటి.
ఓకే.
కమింగ్ ఆన్ డేస్లో ఇంకా కొన్ని కూడా బ్రాంచెస్ ఓపెన్ అవుతున్నాయి మేడం.
అవునా?
Yes madam.
కానీ ఫినిషింగ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చాయండి.
Thank you.
నేను ఫస్ట్ అంటే ఎట్లా ఉంటాయో ఏమో, సిల్వర్ జ్యువెలరీ అంటే చాలా మందికి ఏంటంటే అది ఏందో లెబ్బ గోల్డ్ లాంటివి ఇవి వస్తువులని అనుకుంటారు, కానీ మనం గోల్డ్ కన్నా ఫినిషింగ్ చాలా బాగుంది.
madam. ఎగ్జాక్ట్ వచ్చేస్తుంది.
అసలు మీకు చూస్తే అర్థం అవుతుంది ఈ ఫినిషింగ్ ఎలా ఉంది అనేది మీకే తెలుస్తుంది అనమాట. ఒకసారి తప్పకుండా విచ్చేయండి. చూసారు కదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో నేను ఏ విధంగా చెప్పాను అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఏంటంటే ఇది నేను మొదటిసారిగా జ్యువెలరీకి ప్రమోషన్ చేశానన్నమాట. వాళ్ళతో నేను మొదటిసారిగానే చెప్పానండి. నేను నాకు నచ్చినట్టుగానే చెప్తానండి, నాకు నచ్చినట్టుగానే రివ్యూ చెప్తాను. మీరు చెప్పినట్టుగా చెప్పమంటే నేను చెప్పనన్నానండి. ఎందుకంటే నాకు అది కష్టంగా అనిపిస్తుంది కాబట్టి నేను ఇన్ని రోజుల నుంచి కూడా చాలామంది పిలుస్తూ ఉన్నారు, నేను వెళ్ళకుండా ఉన్నానన్నమాట. సో నేను జెన్యున్గా రివ్యూ ఇచ్చాను, ఎలా ఇచ్చాను ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత పక్కన హోటల్కి అయితే వెళ్ళామండి. బాగా ఆకలి అవుతుందని చెప్పేసి వెళ్ళాము. సరే వర్షం పడుతుంది కదా పానీపూరి తిందామని చెప్పేసి పానీపూరి తిందామని కూర్చున్నాము. కానీ అసలు పానీపూరి అంటేనే మనం రోడ్ సైడ్ తింటేనే పానీపూరి అండి. ఇలా కూర్చొని మనమే పూరీలు అన్నీ కూర్చొని ఇలా పెట్టుకొని తినటం నాకు అసలు నచ్చలేదనమాట. సో మీరేమంటారు తప్పకుండా కామెంట్ చేయండి. వాళ్ళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.